Welcome to studiontelugu. Doctor BR Ambedkar Konaseema జిల్లా అయినవిల్లి మండలం వెలవలపల్లి గ్రామానికి చెందిన దోనిపాటి మహేష్ పై ఎల్లమల్లి విజయ్ అతని అనుచరులు దాడి చేయగా గాయాలు పాలైన మహేష్ అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేసిన బొంతు రమణ దళిత సంఘాలు తాజాగా ఇప్పుడు దోనిపాటి మహేష్, సిరసపల్లి ఉదయ్ శంకర్, ఎల్లమల్లి విజయ్ వీరంతా ఎవరు ఏం చేశారో బయటపెట్టిన బాధితులు ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ డబ్బులు వసూలు చేసి మోసం చేశారంటూ అమలాపురం పోలీసులను ఆశ్రయించిన నిరుద్యోగులు. అమలాపురం, అల్లవరం, పశ్చిమ గోదావరి, విజయనగరం జిల్లాలోని పలువురు నిరుద్యోగుల నుంచి డబ్బులు వసూలు చేసినట్లు తెలిపారు. దోనిపాటి మహేష్, సిరసపల్లి ఉదయ్ శంకర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని లక్షల్లో వసూలు చేసి వాళ్లలో వాళ్లు కొట్టుకొని మాకు జరిగిన మోసం బయటకు రాకుండా చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసిన నిరుద్యోగ బాధితులు. ఏప్రిల్ 15, 2025 మా నుండి డబ్బులు వసూలు చేసి ఉద్యోగాలు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేసిన వారందరిపై చర్యలు తీసుకొని ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేసిన నిరుద్యోగ బాధితులు.
నా పేరు ఉప్పలపాటి రామసూర్య. సిరసపల్లి ఉదయశంకర్ అన్న వ్యక్తి మా దగ్గర ఒక ఆరుగురు బాధితుల దగ్గర 7,20,000 రూపాయలు జాబ్ పేరిట తీసుకున్నాడండి. మాకు మున్సిపల్ ఆఫీసులో జాబులు ఇప్పిస్తానని దాదాపు ఒక్కొక్కరి దగ్గర 80,000 చొప్పున జాబ్ పేరిట డబ్బులు తీసుకున్నాడండి. మాకు జాబ్ ఇచ్చేటప్పుడు మాకు దోనపాటి మహేష్ అన్న వ్యక్తిని పరిచయం చేశాడు. మాకు ఫేక్ పేరుతో పరిచయం చేశాడండి. బి రాజేంద్ర ప్రసాద్, నేను 9 మండలాల కౌన్సిలర్నని, 9 మండలాల కౌన్సిలర్నని, నేను చాలా మందికి గతంలో చాలా మందికి జాబులు వేయించానని ఆయన పరిచయం చేశాడు. అలాగే ఇది జరిగి 3 నెలల బట్టి నుంచి మాకు జాబులు ఇవ్వకపోగా ఫోన్లు ఎత్తగా మాకు చాలా ఇబ్బంది పెట్టాడండి. ఎన్ని రకాలుగా ఫోన్లు చేసినా ఏం చేసినా రెస్పాండ్ అవ్వకపోయేటప్పటికి మేము పెద్ద మనుషుల మధ్యలో పెట్టి ఎల్లమెల్లి విజయ్, వరదాల బాలరాజు అనే పెద్ద మనుషులతో మధ్యలో మాట్లాడిచ్చామండి. కేసు పెట్టాం సార్, అల్లవరం స్టేషన్ లో పెట్టాం సార్ కేసు. ఇలా ఇద్దరి మీద, సిరసపల్లి ఉదయశంకర్, బాలరాజు, ఇది దోనపాటి మహేష్ ఇద్దరి మీద కేసు ఫైల్ చేశాం సార్. ఇద్దరు అల్లవరం స్టేషన్ లో, తాలూకా స్టేషన్ లో కూడా కేసు పెట్టడం జరిగింది సార్.
నమస్కారం అండి, నా పేరు శ్రీకృష్ణ, అమలాపురం మండలం. నేను సిరసపల్లి శంకర్ అనే ఒక వ్యక్తి జాబులు ఉన్నాయని చెప్పేసి అని చెప్పడంతో వారిలో నేను ఒక బాధితుడిని. ఈయన మున్సిపాలిటీ కార్పొరేషన్ లో జాబులు ఉన్నాయని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దానితో మేము ఒక జాబ్ కోసం అని చెప్పి ఆయన్ని అడిగాము. అడిగితే ఇలా చెప్పేసి అని చెప్పారు. 1,20,000, లక్ష నుంచి 2,50,000 వరకు అవుతుంది, ముందు సగం అమౌంట్ ఇవ్వాలి అని చెప్పేసి అని చెప్పారు. ఏప్రిల్ 14వ తారీఖున.
ఈయన చెప్పడం జరిగింది. ఏప్రిల్ 15వ తారీఖున కొంత అమౌంట్ అలా దపదపాలుగా ఫోన్ పే ద్వారా మేము అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. అలా చేసిన తర్వాత మే ఫస్ట్ వారంలో మీకు ఉద్యోగాల్లో కూర్చోబెడతానని చెప్పేసి అని చెప్పారు. ఫస్ట్ వారం అయ్యే వరకు చూసాము, అప్పటికీ అవ్వలేదు. తర్వాత మే నెలాఖరు వరకు కూడా చూసాము, అవ్వలేదు. ఈ లోపల మధ్య రకంగా పెద్ద సార్ అని చెప్పేసి అని ఒక వ్యక్తిని పరిచయం చేశారు ఆయన ఫోన్లోని. ఆయన పేరు దోనిపాటి మహేష్, కాదంటే అసలు పేరు అది. మాకు పరిచయం చేసిన పేరైతే బి రాజేంద్ర ప్రసాద్. నేను 9 మండలానికి మున్సిపల్ కన్వీనర్ని అని చెప్పేసి అని ఆయన్ని పరిచయం చేశారు కాన్ఫరెన్స్ ద్వారాని. వీరిరువురు కలిసి మేము సుమారుగా 7 మంది ఉన్నాం, నాతో పాటు ఇంకా 6 ఉన్నారు. సుమారుగా 7,20,000 రూపాయలు నగదు రూపంగా తీసుకున్నారు వీరు. క్యాష్ అయితే ఫోన్ పేలు అయితే నగదు రూపంగా తీసుకున్నారు వీరిరువురు కలిసి. అవి ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి. కాదంటే 3 నెలల 15 రోజులు 10 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు కూడా మాకు ఏ సమాధానం చెప్పలేదు. దానికోసమై మొన్న 12వ తారీఖు జూలై 12/7/2025 తారీఖున మేము పెద్ద మనుషులైన మా మధ్యస్థులుగా పెట్టుకున్న డబ్బులు ఇచ్చేటప్పుడు ఎల్లమెల్లి విజయ్ బాలరాజు అని చెప్పేసి వాళ్ళ సమక్షంలో డబ్బులు ఫోన్ పేలు కొట్టడం జరిగింది. వారిని ప్రశ్నించగా నేను కొనుక్కుంటాను చేస్తాను అని చెప్పేసి అని చెప్పారు. ఎన్నాళ్ళు అయిపోయింది, మా డబ్బులు మాకు ఇప్పించేయండి అని చెప్పేసి మేము కొంచెం వాళ్ళని గట్టిగా ప్రెజర్ చేయడం జరిగింది. కాదంటే వాళ్ళు 12వ తారీఖు కాస్త 19వ తారీఖు వాయిదా వేశారు. 19వ తారీఖున డబ్బులు తేకపోగా 6,50,000 రూపాయలకి ఒక ఫ్రాడ్ చెక్ కూడా తీసుకొచ్చారు. ఆ ఫ్రాడ్ చెక్ నాకు వద్దు, మాకు డబ్బులు ఇచ్చాము, లేదంటే ఫోన్ పేలు కొట్టాము, మాకు సొమ్ము రూపంగానే ఇవ్వండి అని చెప్పేసి మేము అడగడం జరిగింది. ఆ సమక్షంలో ఏదో కొంచెం గలాట ఏదో జరిగిందంట, ఘర్షణ జరిగిందంట. ఆ విషయం అయితే మాకు తెలియదు. కాదంటే ఇక్కడ జరిగేది ఏంటంటే, ఇక్కడ ఘర్షణ జరిగిన విషయంలో ఈ టీవీల్లోని వాటిలోని ఎస్సీలు తరపున అయ్యి అని చెప్పేసి అని న్యూస్ వస్తుంది. కాదంటే ఈ ఎల్లమిల్లి విజయ్ బాలరాజు గారు చేసిన పని ఏంటి? ఈ దళితులు అంటే ఇందులో దళితులు ఒక్కలే కాదు, దళితులు ఉన్నారు, శెట్టిబర్జీలు ఉన్నారు, బ్రాహ్మిన్స్ ఉన్నారు, ఓసీ బీసీ ఎస్సీ 3 కులాలు ఉన్నారు. అందరికీ సమాన న్యాయం చేకూర్చే విధంగానే ఈ మధ్యవర్తులుగా ఉన్న వీరు ఇరువురు వాళ్ళని కొంచెం గట్టిగా అడగడం జరిగి ఉంటది నా ఆలోచన అయితే. ఆ సమస్యలో ఏం జరిగిందో అన్నది వేరే నాకైతే తెలియదు. కొంచెం అడగడంతో ఘర్షణ జరిగింది. మా తరపున ఉన్న వీరి ఇరువురిని లోపల బంధించి చేసి చేస్తున్నారు. కాదంటే ఈ రాజకీయ నాయకులు, ప్రభుత్వం వారు మా యందు దయించి మాకు కొంచెం న్యాయం చేకూర్చేలాగా చేయాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము.
నమస్తే అండి, నా పేరు కుమారి. నేను ఇప్పటి వరకు జరుగుతున్న ఉద్యోగ రీత్యా బాధితురాలనే, నేను కూడా బాధితురాలనే. ఇప్పటి వరకు అయితే కాక ఏం జరిగిందంటే అండి, సిరసపల్లి ఉదయశంకర్ గారు అనే అతను మాకు ఏప్రిల్ నెలలో పరిచయం అయ్యాడండి. అతను ఏమన్నాడంటే, ఉద్యోగాలు ఉన్నాయి మీకు, ఉద్యోగాలు వేపిస్తాను, అమౌంట్ తెచ్చుకోండి అని అన్నాడు. ఒక్కో పోస్ట్కి వచ్చి 2 లక్షలు చెప్పాడు మాకు. మేము అంతంత కట్టుకోలేమని చెప్పాము మేము. అయితే సరే అనేసి 1,50,000కి నేను చేస్తానని చెప్పారండి. సరే అన్నాము. అన్న తర్వాత ఏప్రిల్ 14వ తారీఖుని మాకు ఫోన్ చేసి అర్జెంట్ గా అమౌంట్ కొట్టాలి, లేకపోతే జాబ్ లేదని చెప్పాడు. మేము ఏం చేయాలో తెలియక నేను అమౌంట్ తీసుకుని నేను అమలాపురం SBI ATM దగ్గరికి వెళ్తే అక్కడ ఆయన నా దగ్గర అమౌంట్ తీసుకున్నాడు. ఆయన అమౌంట్ తీసుకున్న తర్వాత ఎంతమ్మా నెక్స్ట్ మంత్ లో 6వ తారీఖు నుంచి 6వ తారీఖు లోపల మీకు జాబ్లు వేయించేస్తానని చెప్పాడు. సరే అని నమ్మాము. అప్పటి వరకు మేము ఆయనకి ఫోన్ చేయలేదు. 6వ తారీఖు నుంచి మేము ఆయనకి ఫోన్లు చేయటం మొదలు పెట్టాము. మాకు జాబ్ ఏది ఇంకా ఎంచలేదు ఏంటని అడిగాము. అడిగిన తర్వాత ఆయన ఏం చేశాడంటే దోనపట్టి మహేష్ గారు అనే అతని చేత మాట్లాడించేవాడండి. ఇదిగో సార్ ఇతను ఇవాళ వస్తారు, రేపు వస్తారు, మీటింగ్ పెట్టి ఇచ్చేస్తారు మీకు జాబ్లో ఆధార్ కార్డు కాగితాలు అనేసి చెప్పేవాడు. రోజు వెళ్ళేవాళ్ళం అమలాపురం, రోజు అమలాపురం నుంచి మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళం. ఇవాళ రేపు అనేసి అలాగా అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఇంతకీ ఆ మహేష్ అన్న అతను మాకు ఎలా పరిచయం అయ్యాడంటే, రాజేంద్ర ప్రసాద్ నేను 9 మండలాలకి కన్వీనర్ అని అనేసి మాట్లాడేవాడు అండి అతను మాతోటి. మేము నిజంగానే నమ్మాము. తీరా చూస్తే అతని పేరు అంట దోనపట్టి మహేష్ అంట అతని పేరు. ఆ తర్వాత ఇలాగే డబ్బులు ఇవ్వట్లేదు అనేసి మాకు బాధ కలిగి పెద్ద మనుషులుగా ఉన్న పెద్ద మనుషుల్లో పెట్టామండి. ఆయనలో యలమల్లి విజయ్ గారు ఒకరు, బాలరాజు గారు ఒకరు అని వీళ్ళిద్దరి ద్వారా మేము అడిగి డబ్బులు అడిగితే సరే నేను ఇప్పిస్తానమ్మా అనేసి ఆయన మాట్లాడటం మొదలు పెట్టాడు. మొదలు పెట్టిన తర్వాత ఒక రోజు అయితే కాక మేము చాలా ఏడ్చేసామండి. ఎవరో విజయ్ గారి దగ్గరికి వెళ్ళి అమౌంట్ పోగొట్టుకున్నాం సార్, 6 ఉన్నాము, 6 దగ్గర నుంచి 7 లక్షలు తీసుకున్నారు, మాకు ఏ సమాధానం రావట్లేదు, మాకు ఆయన కనీసం ఫోన్ లో కూడా మాకు ఎలాంటి సమాచారం ఇవ్వట్లేదు, ఏదైనా అంటే కాన్ఫరెన్స్ కాల్ కలిపి సార్ తోటి మాట్లాడిస్తున్నారు, దోనపట్టి మహేష్ గారితో మాట్లాడిస్తున్నారు అని చెప్పాం మేము. సరే అయితేననేసి ఆయన అడగటం జరిగింది. ఇదంతా ఫ్రాడ్, జాబులు లేవు ఏమీ లేవు అనేసి ఆయన చెప్పి ఎలమల్లి విజయ్ గారికి శంకర్ గారు చెప్పారంటండి. చెప్పి జాబులు లేవన్నయ్య ఏదో విధంగా మేనేజ్ చేసే అని చెప్పాడంట. అయితే అతనికి కోపం వచ్చింది, బాధ కలిగింది. జాబులు లేవంటావేంట్రా, అయితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి వెనక్కి అనేసి ఎవరో విజయ్ గారు అన్నారంటండి. సరే ఇచ్చేస్తాననేసి బుధవారానికి ఇస్తాననేసి ఒప్పుకున్నారంట. తర్వాత అక్కడ బుధవారం వెళ్ళి అడిగితే బుధవారం అమౌంట్ లేదు నా దగ్గర, శనివారం ఇస్తానని చెప్పాడంటండి. శనివారం వెళ్ళారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్రాడ్ చెక్ ఒకటి వాళ్ళకి ఇచ్చారంటండి అతను శంకర్ గారు. ఆ ఫ్రాడ్ చెక్ పట్టుకెళ్ళి వాళ్ళ బ్యాంక్ లో చూసిన తర్వాత అందులో అమౌంట్ లేదంట. లేకపోవడంతో ఒకసారి వాళ్ళకి బాధ కలిగిందండి. ఏంటి ఇదంతా ఏం జరుగుతుంది, నువ్వే కాదు మా సార్ అనే అతను ఉన్నాడు కదా అతను కూడా తీసుకురండి అని చెప్పారంటండి. అప్పుడు ఆ సార్ని తీసుకొచ్చిన తర్వాత అతను సారే కాదంట, అతను ఇదివరకు బై జంక్షన్ దగ్గర ప్రతిభా కాలేజీలో సార్గా చేశాడంటండి అతను. అలాగే ఇప్పుడైతే నీ రావులపాలెం సంహిత కాలేజీలో సార్గా పనిచేస్తున్నాడు అంటండి అతను, దోన్పట్టి మహేష్ గారు. అప్పుడు ఆ రోజు మాత్రమే తెలిసిందండి ఆయన కాలేజీలో చెప్పే ఒక సార్ అనేసి. ఆ సార్ అయ్యుండి 10 మంది పిల్లలకి మంచి నేర్పాలి కానీ ఇతనేందో ఒక ఫ్రాడ్ లా ఉన్నాడు ఏంటనేసి మేము ఒక్కసారిగా షాక్ అయ్యామండి. అతను సారేనండి, 10 మందికి మంచి నేర్పాలి కానీ అతను ఏం చేస్తున్నాడంటే దొంగతనాలు చెడుతనాలు ఇలాంటివి నేర్పుతున్నాడు ఏమోనండి మరి పిల్లలకి. మా దగ్గర ఎంతలా మాట్లాడాడంటే అతను మాట్లాడిన ప్రతి వాయిస్ రికార్డు మా దగ్గర ఉందండి. అలాగే శంకర్ గారు ఇచ్చిన చెక్కు కూడా మా దగ్గర ఉంది, అది పనిచేయని చెక్కు, అది కూడా ప్రూఫ్ మా దగ్గర ఉందండి. ఇంక మేము ఏం చేయాలో తెలియక విజయ్ గారితో మాట్లాడి మేము వెయిట్ చేసామండి. దాని మీద విజయ్ గారు కొంచెం మరి ఘర్షణ పడ్డారు ఏంటి మాకైతే తెలియదు. అలాగే ఇప్పుడైతే ఆ గొడవ వదిలేశారండి, జాబుల కోసము అమౌంట్ కట్టాము, ఈ గొడవ వదిలేశారండి. ఇప్పుడు మీ ఏదో ఎస్సీ కేసు అయ్యి అనేసి వస్తున్నాయండి. ఇంతకీ మాకు జరిగిన అన్యాయం మర్చిపోయారండి అందరూని, ఈ గొడవల్లోకి వస్తున్నారు. మా ఎస్సీ ఎస్సీ అంటున్నారండి. మా దాంట్లో కట్టిన దాంట్లో కూడా ఎస్సీ వాళ్ళు ముగ్గురు ఉన్నామండి, అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఉన్నాం ఇక్కడ. అందరికి న్యాయం చేయాలనేసి యలమల్లి విజయ్ గారు, బాలరాజు గారు కొంచెం పోరాటం చేశారండి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ 2 రోజుల లోపల క్యాస్ట్ పరంగా ఎస్సీ క్యాస్ట్ అనేసి ఏదో జరిగిందని అంటున్నారు. మరి మేము కూడా ఎస్సీ వాళ్ళమే కదా, మాకు కూడా న్యాయం జరగాలి కదా, మేము కూడా ఎస్సీ వాళ్ళమే, మా కోసం పోరాటం చేయరండి అయితేని అనేసి నేను అడుగుతున్నానండి. ప్రతి ఒక్క నాయకులను అడుగుతున్నాను నేను. నాకు కూడా న్యాయం జరగాలనేసి ప్రభుత్వం తరపు నుంచి అలాగే నాయకుల తరపు నుంచి నేను అడుగుతున్నానండి. నాకు సహాయం చేయండి.